ఫ్రెండ్స్, నిఖిల్ కావ్య ఇద్దరు ఇన్స్టాగ్రామ్లో ఒక న్యూస్ షేర్ చేశారు, వెంటనే చూసేద్దాం. ఫస్ట్ నిఖిల్ నిఖిల్ వచ్చేసి ఇప్పుడు కన్నడ మూవీ చేస్తున్నాడట, మూవీ చేస్తున్నాడు, దానికోసం జిమ్ అని చెప్పి మనం చాలా రోజుల నుంచి న్యూస్ చూస్తున్నాం కదా. సో కన్నడ మూవీ అట అది. ఆ మూవీ కూడా చాలా డిఫరెంట్ రోల్ ఉందట తనకి. సో దానికి సంబంధించి జిమ్లో వర్కౌట్లు చేస్తున్నాడు, మనకు అందిన లేటెస్ట్ న్యూస్. ఇప్పుడు కావ్య వచ్చేసి ఒక గుడ్ న్యూస్ తెలుస్తోంది. అదేమిటి అంటే చిన్ని సీరియల్లో కావ్య ఇప్పుడు ఇంకా క్యారెక్టర్ ఎండ్ అయిపోయింది అని చెప్పి అందరూ అనుకుంటున్నాం కదా. కానీ కావ్య వచ్చేసి ఒక చోట మాట్లాడింది, ప్లస్ పోస్ట్ కూడా పెట్టింది అనమాట. ఏంటంటే చిన్ని సీరియల్లో తన క్యారెక్టర్ ఎండ్ అవ్వలేదు, జస్ట్ బ్రేక్, స్మాల్ బ్రేక్ తీసుకుంటున్నాను అంతే, అంటే తర్వాత మళ్ళీ నేను వస్తానని చెప్పి చెప్పిందట. యాక్చువల్గా ఏమైందంటే చిన్ని సీరియల్లో మీరు ఇట్లా అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళిపోయారు, మాకైతే చాలా బాధగా ఉందని చెప్పి తనకు మెసేజ్లు వస్తున్నాయట. అప్పుడు తను ఇచ్చిన రిప్లై ఏంటంటే చిన్ని సీరియల్ నాకు కూడా చాలా స్పెషల్, ఎందుకంటే ఎవరికైనా కానీ ఇప్పుడు సీరియల్ చేస్తుంటే దాని మీదే మొత్తం ఫోకస్ అంతా పెడతాము. ఇప్పుడు చిన్ని సీరియల్ చేసేటప్పుడు నేను అనుకోలేదు నా క్యారెక్టర్ ఇంత తొందరగా ఏం చేస్తారని, ఎందుకంటే ఆ స్టోరీ అనేది ముందు ఫ్యూచర్లో జరగబోయే స్టోరీ మాకు చెప్పరు, అప్పటికప్పుడు స్టోరీ చెప్పి ఏం చేయాలో చెప్తారంతే. సో నా క్యారెక్టర్ ఎండ్ అయ్యేటప్పుడు నాకు చాలా బాధ అనిపించింది, ఎందుకంటే ఆ క్యారెక్టర్లో మనల్ని మనం ఊహించుకుంటాం. సో ఆ క్యారెక్టర్లో నన్ను నేను ఊహించుకున్నాను, ప్లస్ నా క్యారెక్టరే రియల్గా కూడా నా క్యారెక్టర్ అంత ఇదిగా ఫైట్ చేసే క్యారెక్టర్ నాది.
ఆ సీరియల్ నాకు చాలా స్పెషల్. అంటే
అందుకనే అది ఇప్పుడు మాకు తెలిసిన సమాచారం న్యూస్ ప్రకారం అయితే కొన్ని రోజులు మాత్రం బ్రేక్ తీసుకుంటున్నాను నేను, ఎందుకంటే జీవన తరంగాలను సీరియల్ చేస్తున్నాను, ఆ సీరియల్ కూడా కొంచెం డేట్స్ ఇవ్వాల్సి వచ్చింది. సో కొంచెం లిటిల్ బ్రేక్ తర్వాత నేను మళ్ళీ వస్తాను, అంటే తర్వాత రీ ఎంట్రీ ఉంటుంది అని చెప్పి తెలిసింది. ఇప్పుడు చిన్ని పెద్దదైంది కాబట్టి కావేరిని మళ్ళీ ఇప్పుడు వస్తారా అంటే ఇప్పుడు లేటెస్ట్గా పోస్ట్ పెట్టింది అని చెప్పాను కదా కావ్య.
రీ ఎంట్రీ చేసి
సో పెట్టిన తర్వాత అంటే నా రీ ఎంట్రీ ఉంటుంది కావ్య చెప్పింది అనమాట.
అని.
కావ్యకి చాలా మెసేజ్లు, ఫొటోస్ మొత్తం వస్తున్నాయి అనమాట, వీడియోలు అవన్నీ వస్తుంటే నేను త్వరలో నేను త్వరలో మళ్ళీ వస్తాను చిన్ని సీరియల్ అని చెప్పి చెప్పిందనమాట. సో ఇదైతే వైరల్ అయిపోయిన న్యూస్.